వరుస దొంగతనాలు చేస్తున్న అంతరాష్ట్ర దొంగలను అరెస్ట్ చేసిన ఎనుమాముల పోలీసులు. మహారాష్ట్ర బుల్దానాకి చెందిన షేక్ షకీల్, అతనితో పాటు అతని స్నేహితులు బబ్లు అలియాస్ నిజాం, షఫీక్ షాలతో కలిసి వరంగల్, కరీంనగర్, మెదక్, జనగాం జిల్లాల్లో గత సంవత్సరం నుండి ఫేక్ నంబర్ ప్లేట్లు గల కారును ఉపయోగించి ఓఎల్ఎక్స్ లో అమ్మకానికి పెట్టిన కార్ల నెంబర్లను పెట్టుకుని తాళాలు వేసి ఉన్న ఇళ్లని టార్గెట్ గా చేసుకుని పగలు రాత్రులు దొంగతనాలు చేస్తున్నారు. ఈ క్రమంలో కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి ఆదేశాల మేరకు ఈస్ట్ జోన్ డీసీపీ, మామునూరు ఏసీపీ పర్యవేక్షణలో ఎనుమాముల ఇన్స్పెక్టర్ ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి దొంగతనాలపై నిఘా పెట్టగా, ఈ రోజు పైడిపల్లి వద్ద విశ్వసనీయమైన సమాచారం మేరకు ఇద్దరు దొంగలు షేక్ షకీల్, బబ్లూలను పట్టుకుని అరెస్ట్ చేసి బంగారం మరియు వారు ఉపయోగించిన కారును స్వాధీనం చేసుకున్నారు. వారి ఇద్దరిని రిమాండ్కి తరలించారు. పరారీలో ఉన్న షఫీషా కొరకు గాలింపు జరుగుతోంది అని ఎనుమాముల ఇన్స్పెక్టర్ జవ్వాజీ సురేష్ తెలిపారు. దొంగలను పట్టుకోవటంలో ప్రతిభ చూపిన ఎనుమాముల ఇన్స్పెక్టర్ ని S I M Raju, A S I Shankar, constable Shafi మరియు ఇతర సిబ్బందిని ఉన్నతాధికారులు అభినందించారు.
ఈరోజు ఉదయం నేను నా సిబ్బందితో పాటుగా ఆరపల్లి ఏరియాలో వాహనాలు తనిఖీ చేయుచుండగా మరియు పెట్రోల్ చేసే క్రమంలో ఒక కారు, స్విఫ్ట్ డిజైర్ కారు మరియు ఒక ఇద్దరు నిందితులను పట్టుకోవడం జరిగింది. ఈ నిందితులను విచారించగా వీళ్ళు మహారాష్ట్రకు చెందిన వారిగా తేలింది. ఒక అతని పేరు షకీల్ షేక్ సయ్యద్ షకీల్, ఇంకొక అతని పేరు షేక్ బబ్లు. వీళ్ళు గత కొంతకాలంగా ఎలాంటి పనులు చేయకుండా దొంగతనాలకు అలవాటు పడి లావిష్నెస్గా లైఫ్ను లీడ్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాళం వేసిన ఇళ్ళను ఎంచుకొని లాక్ బ్రేక్ చేసి ఇంట్లో గోల్డ్, సిల్వర్, క్యాష్ ఎత్తుకొని పోవడం జరుగుతుంది. అయితే వీళ్ళ గ్యాంగ్లో బబ్లు, షకీల్, ఇంకొక షేక్ షఫీ అనే వాడు కూడా ఉన్నాడు. షఫీ అనే అతను దొరకలేదు. వీళ్ళిద్దరిని దొరకబట్టి విచారించగా వీళ్ళ వద్ద కొంత బంగారం రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు నేరానికి ఉపయోగించే కారును మరియు వాళ్ళు ఉపయోగించే రాడ్స్, సెల్ ఫోన్లను వీళ్ళ వద్ద నుంచి వెళ్ళి జప్తు చేయడం జరిగింది. అయితే వీళ్ళు నేరాలు చేసే క్రమంలో ఒక స్విఫ్ట్ డిజైర్ కారులో వచ్చి నంబర్ ప్లేట్ మార్చుకొని వచ్చి మళ్ళీ నేరం జరిగిన తర్వాత ఇంకో నంబర్ ప్లేట్ వేసుకొని మహారాష్ట్రకు పారిపోవడం జరుగుతుంది. ఇంకో నిందితుడు షేక్ షఫీని పట్టుకోవడంలో మా టీం.